హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా మన శ్రీశక్తి యూట్యూబ్ ఛానల్ తరఫున హ్యాపీ వినాయక చవితి. అందరూ వినాయక చవితిని చాలా బాగా జరుపుకుని ఉంటారనుకుంటున్నాను. నేనైతే చాలా బాగా ఫెస్టివల్ని అయితే చేసుకున్నామండి. అయితే ఈ నవరాత్రుల్లో మనం ప్రసాదాలు చేస్తూ ఉంటాం, తింటూ ఉంటాం. మరి ప్రసాదాలను తీసుకోవడంతో పాటు మన హెల్త్ని కాపాడుకోవడం కూడా చాలా చాలా ముఖ్యం. మనం చేసే ప్రసాదాల్లో షుగర్కు బదులు బెల్లాన్ని యూస్ చేయండి. డ్రై ఫ్రూట్స్, కొబ్బరిని కూడా యూస్ చేయండి. నెయ్యిని తక్కువగా వాడండి. డైట్ని కంట్రోల్గా, ఏది తీసుకున్నా కంట్రోల్గా తీసుకుంటూ, స్వీట్ని బ్యాలెన్స్డ్గా తీసుకుంటూ, మన హెల్త్ని కాపాడుకుంటూ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుందాం.